తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక పండుగ బోనాలు. ఈ పండుగ అమ్మవారి భక్తుల శ్రద్ధకు మరియు సమర్పణకు ప్రతీక. ఈ పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. బోనం అంటే భోజనం. ఈ పండుగలో అమ్మవారికి ప్రసాదం సమర్పించడం ప్రధాన విశేషం. బోనాల పండుగ వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పూర్వకాలంలో హైదరాబాద్ నగరంలో గొప్ప విపత్తు వ్యాధులు వచ్చినప్పుడు ప్రజలు మహాకాళి అమ్మవారిని ప్రార్థించారు. అమ్మవారి అనుగ్రహంతో ఆ విపత్తు తొలగిపోయింది. ఈ సంఘటనకు కృతజ్ఞతగా ప్రతి ఆషాఢ మాసంలో బోనాలను నిర్వహించడం మొదలైంది. ఈ పండుగలో మహిళలు తాము తయారు చేసిన ప్రత్యేక బోనాలను తలపై మోసుకుంటూ ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి తీసుకువెళతారు. బోనంలో అన్నం, పులుసు, మిరపకాయలు ఉంచి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ పండుగలో ప్రధాన దేవతలుగా మహాకాళి, పోచమ్మ, ఎల్లమ్మ మరియు మైసమ్మ ఆలయాలలో పూజలు చేస్తారు. హైదరాబాద్, సికింద్రాబాద్ మరియు తెలంగాణ వ్యాప్తంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపులు, డప్పు వాయిద్యాలు మరియు కోలాటాలు నిర్వహిస్తారు. లాల్ దర్వాజా మహాకాళి ఆలయం ఈ పండుగలో ప్రత్యేకతను పొందుతుంది. పండుగ ముగింపులో రంగం అనే ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సమయంలో ఒక ప్రత్యేక మహిళ అమ్మవారిగా మారి భవిష్యవాణులు చెబుతుంది. ఈ సంబరాలు భక్తులకు ప్రత్యేక ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఈ పండుగ భక్తులకు శ్రద్ధ, నమ్మకాన్ని మరియు సామాజిక ఐక్యతను కలిగిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మికతకు మాత్రమే కాకుండా తెలంగాణ ప్రజల సంస్కృతి, సంప్రదాయాలకు ముద్రగా నిలుస్తుంది. తెలంగాణ సంస్కృతి గర్వించదగిన పండుగ బోనాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.